Hi friends, welcome to my channel. నేను మీ Sivakrishna Vemula. మొదటిగా మీ అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. అసలు విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా ఒకరోజు ముందుగానే అనగా ఆదివారం జనవరి ఇరవై ఐదో తారీఖు పద్మ పురస్కారాలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. వారిలో ఐదుగురికి పద్మ విభూషణ్, పదమూడు మందికి పద్మభూషణ్, నూట పదమూడు మందికి పద్మశ్రీ అవార్డులను ప్రకటించగా సినీ రంగంలో విశేష సేవలు అందించిన వారు కూడా ఈ రంగ ఈ అవార్డులకు ఎంపికయ్యారు. కాగా వాళ్ళు ఎవరో ఒకసారి మనం తెలుసుకుందాం. మొదటిగా హిందీ సినిమా పరిశ్రమలో అందగాడిగా కమర్షియల్ విజయాలకు చిరునామాగా నిలిచిన దిగ్గజ నటుడు ధర్మేంద్రకు భారతీయ అత్యున్నత పురస్కారాల్లో ఒకటైన పద్మ విభూషణ్ కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కాగా ఈ అవార్డు ఆయన మరణానంతరం వచ్చింది. బాలీవుడ్ లో అగ్ర నటులకు గట్టి పోటీ ఇచ్చి తిరుగులేని స్టార్ గా ధర్మేంద్ర కొనసాగగా మూడు వందల సినిమాలు నటించాడు. మీరు హీరోనా విలనా అని అడిగితే నేను నటుడిని అంటారు మమ్మూటి. అందుకే ఆయన ఏ పాత్ర చేస్తే అందరూ ఒదిగిపోతారు. దాదాపు నాలుగు వందల పైగా సినిమాలు నటించి మెప్పించారు. కాగా సినీ రంగానికి ఆయన చేసిన సేవలుగాను కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ ను ప్రకటించింది. కేవలం నటన మాత్రమే కాదు, ప్రజలు విద్య, ఆరోగ్య విషయాల్లో అవగాహన కల్పించిన మమ్మూటి తన వంతు కృషి చేస్తున్నందుకు ఈ పురస్కారం దక్కిందని చెప్పవచ్చు. తన గానంతో అందరినీ మైమర్పించిన మెప్పించిన సింగర్ అల్కా యాభై ఏళ్ళు సుదీర్ఘ కెరీర్లో ఎన్నో అద్భుతమైన ప్రదర్శనలు ఇచ్చాడు. గాయనిగా చెరగని ముద్ర వేసిన ఆమె ఇరవై ఐదు భాషల్లో ఇరవై వేలు పైగా పాటలు ఆలపించాడు. ఆమె చేసిన కృషికి గాను కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారానికి ఎంపిక చేసింది. తెలుగు వారి నవ్వుల నట కిరీటి అయిన మన రాజేంద్ర ప్రసాద్ మాస్ కమర్షియల్ సినిమా రాజ్యం ఏలుతున్న సమయంలో తనదైన కామెడీతో ప్రేక్షకులకు కితకితలు పెట్టారు. ఐదు దశాబ్దాలుగా సినీ రంగంలో తెలుగు ప్రేక్షకులు చక్కటి వినోదాన్ని పంచిన ఆయన ఆనర్గులు లాంటి సినిమాలతో హృదయాలను కూడా బరువు ఎక్కించారు. ఇప్పుడు పద్మశ్రీతో ఆయన అరుదైన గౌరవం అందుకున్నారు. తెలుగు సినీ పరిశ్రమలో సుదీర్ఘ నటన ప్రస్థానం ఉన్న నటుల్లో మురళీమోహన్ గారు ఒకరు. హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఆరు దశాబ్దాలుగా తనదైన నటనతో అలరించిన ఆయన మొత్తం మూడు వందల యాభై పైగా సినిమాల్లో నటించారు. విద్య, వైద్య రంగాలకు తన వంతు సాయం చేస్తున్నారు. ఆయనకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ప్రకటించింది. విలక్షణ నటుడిగా వైవిధ్యమైన పాత్రలతో మెప్పించే నటుడు మాధవన్ కేవలం నటుడిగా మాత్రమే కాదు, డైరెక్టర్ గా గాను వెండి తెరపై చెరగని ముద్ర వేశారు. సోషల్ అడ్వకేట్ గా ప్రపంచ వేదికలో భారతీయ సంస్కృతికి అంబాసిడర్ గా వివరిస్తున్నారు. కాగా ఆయనకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ప్రకటించింది.